ఒక్కసారి చేతికి దొరికితే ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని. సీట్లో కూర్చుని అందరి చేత పని చేయిస్తాను. దొరికిపోయాడు. సాయం చేయండి సార్.
అయ్య బాబోయ్, వెరీ హాట్ శక్తి. ముసలోని బాగా రెచ్చగొడుతుంది.
ముసలుడు ట్రాక్లో పడుతుంటే వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఒక్కసారి.
This is for you.
నాకు ప్రాబ్లం.
అదేంటండి, నేను మీకోసం ఎంతో అభిమానంగా తీసుకొచ్చాను.
చూడండి, మా ఆయనకి ఇష్టం లేని పని నేనేది చేయను.
ఓ, అదా మీ ప్రాబ్లం. వాడి గురించి మీకన్నా నాకే బాగా తెలుసు. ఒక స్త్రీ ఎవరి కోసమో తన కోరికల్ని చంపుకోకూడదు. అయినా మీ భర్తకి ఇష్టం లేదని మీ కోరికల్ని చంపుకోవడం వెరీ ఫూలిష్నెస్. చూడండి, ఈ శారీ ఎంత అందంగా ఉందో. అందమైన మీ శరీరాన్ని చుట్టుకోవాలని చూస్తుంది. మీ గుండెలపై పడితేనే ఈ చీరకింత అందం వచ్చేసింది. అదే మీరు కట్టుకుంటే ఇంకెంత అందం వస్తుందో. ప్లీజ్ కట్టుకుని రండి. ఈ చీరలో మీరింకా అందంగా ఉంటారు. చూడాలని ఆశగా ఉంది. ప్లీజ్ ప్రియ గారు, నా కోసం
ఆహా,
వెళ్ళండి. ఒక్కసారి ఈ చీరలో నా కళ్ళకు కనిపించరు ప్లీజ్.
సరే.
Yes.
Wow.
Wow, beautiful.
Thank you.
You are looking angel. Priya గారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండెల్లో ఏదో అయిపోతుంది.
ఏంటి తను?
మీరు కట్టిన ఈ చీర ఇంత అందంగా ఉంటుందా? Really you are a so beautiful lady. ఇలా నా భార్యని చూసుకోవాలి అని అనుకున్నాను, కానీ నాకింకా పెళ్లి కాలేదు. అయితేనే మీలో నేను ఏమి చూసుకోవాలనుకుంటున్నానో అది చూసుకుంటున్నాను. ప్రియ గారు, మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి. అందుకోసం నేను ఏమైనా చేస్తాను. This is my promise.
Okay.
Thank you Priya గారు. నేను అడిగినందుకు నా కోసం మీరు thank you, thank you very much. Bye.
Super sorry. కల్లోనైనా నేను ఇలాంటి చీర కట్టుకుంటాను అనుకున్నానా? నాకు నచ్చిన కలర్. రాహుల్ వస్తే చూపించాలి.